నమస్కారం, దివిటీ న్యూస్కు స్వాగతం.
18వ తారీఖున మనము పీలేరులో నామినేషన్ వేస్తున్నాము. మొన్న కూడా కలిగిలో చెప్పడం జరిగింది. 4 గంటలకు అందరూ దయచేసి కోటపల్లి క్రాస్ ఏదైతే తిరుపతి రోడ్లో ఉందో అక్కడి నుంచి మొదలయ్యి మనం నామినేషన్కి ఎంఆర్ ఆఫీస్కి పోతాము. ఖచ్చితంగా 4 గంటలకు అందరూ దయచేసి ఆ రోజు ఏ విధంగా అయితే చంద్రబాబు మీటింగ్ పీలేరుకి మనం పోయినామో, అవి మోటార్ సైకిల్ కావచ్చు, ఆటోలు కావచ్చు, జీపులు కావచ్చు, భారీ ఎత్తున రావాలా. మనమంతా కూడా మళ్ళా ఇంకో ర్యాలీ అనేది మళ్ళీ ఉండదు పీలేరులో, లాస్ట్ ఇదే ర్యాలీ. కాబట్టి ఖచ్చితంగా అందరూ కార్యకర్తలు, నాయకులు, ప్రతి మండలానికి సంబంధించిన నాయకులు, గుర్రంకొండ కావచ్చు, కలకడ కావచ్చు, కలికిరి కావచ్చు, కేవీపల్లి కావచ్చు, పీలేరు కావచ్చు, కలకడ కావచ్చు, అందరూ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీకి అభిమానులు, నల్లారి కుటుంబానికి సంబంధించిన అభిమానులు అందరూ భారీ ఎత్తున ఆ రోజు 4 గంటలకు చేరుకోవాలా. ఖచ్చితంగా జనసేన తర్వాత బీజేపీకి సంబంధించిన కార్యకర్తలు కూడా రావాలని కోరుతున్నాను. కాబట్టి దయచేసి మళ్ళీ అందరికీ చెప్పాలంటే కష్టమవుతుంది. ప్రతి ఒక్కరికి మొన్న కలికిరిలో కూడా పెట్టడం జరిగింది, మీటింగ్లో చెప్పడం జరిగింది. అలా ప్రతి ఒక్కరికి ఫోన్లు చేసి చెప్పాలంటే కష్టము. యూనిట్, క్లస్టరు, బూత్ లెవెల్ ఏజెంట్లు, బూత్ లెవెల్ కన్వీనర్లు, తర్వాత 60 ఓట్లకు ఒకటి మనం పెట్టినాము. వాళ్ళు అందరూ దయచేసి సొంత మీ మీటింగ్ లాగా భావించి నామినేషన్ భారీ ఎత్తున సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.